ఫ్రెండ్స్, ఇతని సబ్స్క్రైబ్ ఒక సబ్స్క్రైబర్ వచ్చేసి, అన్నాను మీరు చాక్లెట్ ఎన్నో రకాల బొమ్మలు అయితే తయారు చేస్తుంటారు కదా బ్రో, నా కోసం వచ్చేసి ఒక చిన్న పావురం అయితే తయారు చేయమని అయితే ఛాలెంజ్ అయితే ఇస్తాడు. ఆ ఛాలెంజ్ యాక్సెప్ట్ చేసిన అతను వచ్చేసి ముందుగా వచ్చేసి ఒక చెట్టు ఆకారం అయితే చాక్లెట్ తోనే రెడీ చేసుకుంటాడు. ఆ చెట్టుకు మొత్తం చెట్టులా కనపడడానికి కొమ్మలను అయితే రెడీ చేస్తాడు. ఆ తర్వాత వాటికి ఆకుల్లా కనపడాలి కాబట్టి చిన్న చిన్న ఆకులను అయితే రెడీ చేస్తాడు. తర్వాత ఆకులన్నింటి కూడా చెట్టుకైతే అమర్చేసి మళ్ళీ తర్వాత చిన్న చిన్న గుండ్రంగా బాల్ అయితే తయారు చేసుకుంటాడు. దానికి వచ్చేసి బ్లాక్ కలర్ మరియు మామూలు గ్రీన్ కలర్ వచ్చేసి మనం అచ్చము కాయల్లాగా ఉండేదానికైతే రెడీ చేసుకుంటాడు చాక్లెట్లతోనే. ఆ తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలనుకున్నట్టయితే హనుమాన్ అంటే ఇష్టమైన వాళ్ళు వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు కామెంట్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. తర్వాత కొమ్మలన్నింటికి కూడా కాయల ఆకారం ఉండే చిన్న చిన్న గ్రీన్ కలర్ అయితే వేస్తాడు. తర్వాత వచ్చేసి పావురం ఆకారం అయితే రెడీ చేసుకుని దానికైతే రెక్కలు అయితే వేస్తాడు. ఆ రెక్కలు కూడా చూడడానికి న్యాచురల్ గా ఉండాలి కాబట్టి చిన్న చిన్న రెక్కల్లాగా చాక్లెట్ తోనే మొత్తం కూడా తయారు చేస్తాడు. పావురం నోటిలో కొమ్మను మరియు కళ్ళను అయితే సెట్ చేస్తాడు. మొత్తానికి రాజు అనే సబ్స్క్రైబర్ కోరిక మేరకు పావురాన్ని అయితే రెడీ చేస్తాడు. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ ఈరోజు సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఈ వీడియోని అయితే లైక్ చేయండి.